ఉత్తరాఖండ్లో ఆకస్మిక వరదలు పెను విధ్వంసం సృష్టించాయి ఉత్తరకాశీ జిల్లాలో భారీ వర్షాల కారణంగా ఒక్కసారిగా వరదలు పోటెత్తి ధరాలీ గ్రామాన్ని ముంచెత్తాయి వరదలకు కొండ చర్యలు తోడవగా పదుల సంఖ్యలో ఇల్లు కొట్టుకుపోయాయి ఈ ఘటనలో ఇప్పటి వరకు నలుగురు ప్రాణాలు కోల్పోగా పెద్ద సంఖ్యలో గల్లంతైనట్టు తెలుస్తోంది ఆకస్మిక వరదలతో అప్రమత్తమైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్డీఆర్ఎఫ్ ఐటీబీపీ సైన్యాన్ని రంగంలోకి దించి యుద్ధ ప్రాతిపాదికన సహాయ చర్యలు చేపట్టాయి కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో ఉత్తరాఖండ్లో గంగా నది సహా ప్రధాన నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి ఉత్తర జిల్లాలో గంగోత్రి ఆలయానికి వెళ్లే మార్గంలో ఉన్న ధరాలీ గ్రామం సమీపంలోని కీర్ గంగా నదీ పరివాహక ప్రదేశంలో భారీ వర్షం కారణంగా వరద పోటెత్తింది అది ఒక్కసారిగా ధరాలీ మార్కెట్ ప్రదేశంపై విరుచుకుపడింది ప్రకృతి ఒడిలో ప్రశాంతంగా ఉండే ధరాలీ గ్రామంపై సముద్రం విరుచుకుపడిందా అన్న స్థాయిలో వరద విలయం సృష్టించింది వెల్లువలా వచ్చిన వరద నీరు అక్కడున్న మట్టి కలిసి భారీ ఎత్తున బురద వరద ధరాలిని కప్పేసింది ఫలితంగా ఆ ప్రదేశం మరుభూమిని తలపిస్తోంది వరదల ధాటికి కొండచర్యలు విరిగిపడగా ధరాలి గ్రామంలోని పదుల సంఖ్యలో ఇల్లు పేకమేడల్లా కూలిపోయాయి కొండపై నుంచి దూసుకొచ్చిన వరద చర్యల దెబ్బకు గ్రామం రూపురేఖలు మారిపోయాయి వరద రాకను గమనించిన ప్రజలు ప్రాణభయంతో పరుగులు పెట్టారు అయినప్పటికీ వెల్లువలా ముంచెత్తిన వరద అనేక మందిని అమాంతం కబలించి వేసింది కొన్ని కార్లు సైతం వరదల్లో కొట్టుకుపోయాయి ఆకస్మిక వరదల కారణంగా ధరాలీ గ్రామంలో ఇరవై నుంచి ఇరవై ఐదు హోటళ్లు రెస్టారెంట్లు అతిథి గృహాలు కొట్టుకుపోయినట్లు తెలుస్తోంది వాటిలో ఉన్న యాభై మందికి పైగా ప్రజలు పర్యాటకులు గల్లంతైనట్టు అధికారులు భావిస్తున్నారు పది నుంచి పన్నెండు మంది మట్టి చర్యల కింద చిక్కుకొని ఉండొచ్చని స్థానికులు తెలిపారు ఆకస్మిక వరదను ముందే గమనించిన మరికొందరు ప్రజలు కొండలపైకి వెళ్లి ప్రాణాలు కాపాడుకున్నారు ఆకస్మిక వరదలు సంభవించిన ప్రాంతానికి సంబంధించిన చిత్రాలను ఉత్తరకాశీ పోలీసులు ఎక్స్లో పోస్టు చేశారు నీటి ప్రవాహాల వద్దకు వెళ్ళకూడదని ప్రజలను హెచ్చరించారు ముఖ్యంగా పిల్లలు వరదలు సంభవించే చోటుకు వెళ్లకుండా జాగ్రత్త వహించాలని పేర్కొన్నారు ఆకస్మిక వరదలు సంభవించిన దరాలీ గ్రామానికి యుద్ధ ప్రాతిపాదికన ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ ఐటీబీపీ సైన్యం చేరుకున్నట్టు సీఎం పుష్కర్ సింగ్ ధామి తెలిపారు యుద్ధ ప్రాతిపాదికన సహాయక చర్యలు చేపట్టినట్లు ఆయన చెప్పారు తిరుమల శ్రీవాన్ని దర్శించుకునేందుకు వచ్చిన ఆయన హుటాహుటీనా ఉత్తరాఖండ్ వెళ్లారు ఉత్తరాఖండ్ సీఎంతో ఫోన్లో మాట్లాడిన ప్రధాని మోదీ వరద పరిస్థితులపై ఆరా తీశారు వరదలో చనిపోయిన వారి కుటుంబాలకు సంతాపం తెలిపిన ప్రధాని వరద బాధిత దరాలిలో సహాయ చర్యలు చేపట్టాలని ఆదేశించారు ఆకస్మిక వరదలపై ఉత్తరాఖండ్ సీఎంతో ఫోన్లో మాట్లాడినట్టు కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు సమీపంలోని మూడు ఐటీబీపీ బృందాలు నాలుగు ఎస్డీఆర్ఎఫ్ బృందాలను ఘటనాస్థలికి పంపినట్టు చెప్పారు